Today session is telugu podupu kathalu.
చిన్ని పాపకు చాలా చీరలు, ఏమిటది?
Five, four, three, two, one.
ఉల్లిపాయ.
కొమ్ములు ఉంటాయి కానీ ఎద్దు కాదు, అంబారీ ఉంటుంది కానీ ఏనుగు కాదు, ఏమిటది?
Five, four, three, two, one.
నత్త.
ఎర్రటి పండు మీద ఏగైనా వాలదు, ఏమిటది?
Five, four, three, two, one.
అగ్ని.
పొట్టలో వేణు, నెత్తి మీద రాయి, ఏమిటది?
Five, four, three, two, one.
ఉంగరం.
కుడితి త్రాగదు, మేత మేయదు, కానీ కుండెడు పాలిస్తుంది, ఏమిటది?
Five, four, three, two, one.
తాటి చెట్టు.
చూస్తే చూస్తుంది కానీ కళ్ళు లేవు, నవ్వితే నవ్వుతుంది కానీ పళ్ళు లేవు, తంతే తంతుంది కానీ కాళ్ళు లేవు, ఏమిటది?
Five, four, three, two, one.
అద్దం.
ఒకటే తొట్టి కానీ రెండు పిల్లలు, ఏమిటది?
Five, four, three, two, one.
వేరుశనక్కాయ.
ఇష్టంగా తెచ్చుకుంటారు, చంపి ఏడుస్తారు, ఏమిటది?
Five, four, three, two, one.
ఉల్లిపాయ.
చేతికి దొరకదు కానీ ముక్కుకు దొరుకుతుంది, ఏమిటది? Five, four, three, two, one. వాసన.
సన్నటి స్తంభం, ఎక్కలేరు దిగలేరు, ఏమిటది?
Five, four, three, two, one.
సూది.
చెట్టుకి కాయని కాయ, కరకరలాడే కాయ, ఏమిటది?
Five, four, three, two, one.
కజ్జికాయ.
అడుగులు వేస్తుంది కానీ కాలు లేవు, ఏమిటది?
Five, four, three, two, one.
Scale.
నల్లని కుక్కకి నాలుగు చెవులు, ఏమిటది?
Five, four, three, two, one.
లవంగ మొగ్గ.
తాగలేని రసం, ఏమిటది?
Five, four, three, two, one.
పాదరసం.
కొప్పు ఉంటుంది కానీ జుత్తు లేదు, కళ్ళు ఉంటాయి కానీ చూపు లేదు, ఏమిటది?
Five, four, three,
కొబ్బరికాయ.
నూరు పళ్ళకి ఒక్కటే పెదవి, ఏమిటది?
Five, four, three, two, one.
దానిమ్మ పండు.
తల్లి దెయ్యం, పిల్ల పగడం, ఎవరది?
Five, four, three, two, one.
రేగిపండు.
తాళం కాని తాళం, ఏమిటది?
Five, four, three, two, one.
పాతాళం.
ఇంటికి కాపలా ఉంటాను కానీ కుక్కని కాను. చెవులు ఉంటాయి కానీ వినపడదు. నేను ఎవరిని?
Five, four, three, two, one.
తాళం.
ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, కానీ ఊరంతా వ్యాపకమే, ఏమిటది?
Five, four, three, two, one.
కుక్క.
ఊరంతా ఒకటే దీపం, ఏమిటది?
Five, four, three, two, one.
చంద్రుడు.
ఒకటే నోరులో రెండు నాలుకలు, ఏమిటది?
Five, four, three, two, one.
Answer పాము.